Hi friends, welcome back to our channel. అయోధ్యలోని రామ మందిరం ప్రవేశ ద్వారం వద్ద ఏనుగులు, సింహాల విగ్రహాలు ఏర్పాటు చేశారు. రాజస్థాన్లోని బన్నీ పహార్పూర్ ప్రాంతం నుంచి సేకరించిన ఇసుక రాయితో ఈ విగ్రహాలను తయారు చేశారు. రామాలయానికి వెళ్లే ప్రధాన ద్వారం వద్ద ఏనుగులు, సింహాలు, హనుమంతుడు, గరుడ వాహనాలను విగ్రహాలను ఏర్పాటు చేసినట్లు ఆలయ ట్రస్ట్ సీనియర్ అధికారి తెలిపారు. దేవాలయంలోకి ప్రవేశం తూర్పు వైపు నుంచి ఉంటుంది. దక్షిణ వైపు నుంచి భక్తులు నిష్క్రమించనున్నారు. మొత్తం ఆలయ నిర్మాణం మూడు అంతస్తులుగా ఉందని ఆలయ ట్రస్ట్ ప్రధాన కార్యదర్శి చంపత్రాయ్ తెలిపారు. సందర్శకులు తూర్పు వైపు నుంచి ముప్పై రెండు మెట్లు ఎక్కి ప్రధాన ఆలయానికి చేరుకుంటారు. ఆలయానికి వెళ్లే మెట్లకు ఇరువైపులా అమర్చిన అంచెల పలకలపై ఈ విగ్రహాలు ఏర్పాటు చేశారు. దిగువ పలకలపై ఒక్కో ఏనుగు ప్రతిమ, రెండో స్థాయిలో ఒక్కో సింహం విగ్రహం, పై భాగంలో హనుమంతుడి విగ్రహం ఒకవైపు ఉండగా మరోవైపు గరుడ విగ్రహం ఉంటుంది. సంప్రదాయ నాగర శైలిలో నిర్మించిన ఆలయ సముదాయం మూడు వందల ఎనభై అడుగుల పొడవు, రెండు వందల యాభై అడుగుల వెడల్పు, నూట అరవై ఒక్క అడుగుల ఎత్తు ఉంటుంది. ఆలయంలోని ఒక్కో అంతస్తు ఇరవై అడుగుల ఎత్తులో ఉంది. ఆలయంలో మొత్తం మూడు వందల తొంభై రెండు స్తంభాలు, నలభై నాలుగు ద్వారాలు ఏర్పాటు చేశామని ఆలయ అధికారులు తెలిపారు. శ్రీరాముడికి అత్యంత గొప్ప భక్తుడైన ఆంజనేయ స్వామి ఆలయం అయోధ్య రైల్వే స్టేషన్ నుంచి కేవలం ఒక కిలోమీటర్ దూరంలో ఉంది. హనుమంతుణ్ణి అయోధ్య రక్షకుడిగా భావిస్తారు. శ్రీరాముని దర్శనానికి వెళ్లే ముందు ప్రతి ఒక్కరూ హనుమంతుణ్ణి ఆలయంలో అనుమతి తీసుకునే అయోధ్య వెళ్ళాలి. ఈ ఆలయాన్ని మూడు వందల సంవత్సరాల క్రితం స్వామి అభయ రామదాసు సన్నిధిలో సిరాజ్ ఉద్ దౌలా స్థాపించారు. ఈ ఆలయం రాజద్వారం ముందు ఎత్తైన గుట్టపై నిర్మించబడింది. అయోధ్యను కాపాడేందుకు వచ్చిన హనుమంతుడు ఇక్కడే ఉండేవారని చాలామంది నమ్ముతారు. ఈ వాయుపుత్రుని దర్శనం కోసం భక్తులందరూ సుమారు డెబ్బై ఆరు మెట్లు ఎక్కాల్సి ఉంటుంది. చూశారు కదా, ఇది వాళ్ళ తాజా వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.